పోలీస్ యంత్రాంగం పట్టించుకోవట్లేదనేది ఒక పక్క సిపిఎం ప్రజా సంఘాల నాయకులు కూడా చెప్తున్నారు. ఏది ఎంతవరకు నిజము? ఏంటి మీ మీరు దీని దీని మీద మీరు ఏ మీరు ఏ చర్యలు తీసుకున్నారు? ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఫ్యూచర్లో ఇట్లాంటి జరగకుండా ఏ విధంగా మీరు ముందుకెళ్తారండి?
ఏదైతే చట్టపరంగా ఉందో చట్టపరమైన అన్ని చర్యలు తీసుకుంటామండి. రెవెన్యూ వాళ్ళతో కలిపి దాడులు నిర్వహిస్తున్నాం. దొరికిన వాటిపైన కేసులు నమోదు చేస్తున్నాం.
మరి ఒక పక్క సిపిఎం నాయకులు చెప్తున్నారు అసలు పోలీసు అధికారులు, ఒక పక్క రెవెన్యూ అధికారులు కక్కుర్తి పడుతున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, ముడుపులు తీసుకొని ఇట్లాంటివి చేస్తున్నారేమో, మాకు అనుమానాలు ఉన్నాయని కూడా ఒక పక్క చెబుతున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
అటువంటిది ఏమీ లేదండి.
ఓకే,
మొన్న కూడా ట్రాక్టర్ల మీద ఫైన్లు వేయడం జరిగింది. అలాగే రెవెన్యూ అధికారులతో కలిసి ఇసుక మీద కూడా దాడులు చేయడం జరుగుతుంది.
మరి ఫ్యూచర్లో ఇది జరగకుండా మీరు మీరు ఏ విధంగా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయంటారు ఎస్ఐ గారు?
అదేనండి, రెవెన్యూ అధికారులతో కలిసి ఉమ్మడిగా వాటి మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.
Thank you thank you thank you thank you S I గారు ఫోన్ లైన్లోకి వచ్చినందుకు.
నిబంధనలు అతిక్రమించిన ఎట్లా.
అది దేవరపల్లి ఎస్ఐ గారు కూడా చెబుతూ ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది వదిలేది లేదు, ఎవరు ఏం వచ్చినా సరే చర్యలు ఏదైతే రాజ్యాంగబద్ధంగా చర్యలు తీసుకుంటామో, ఎవరు కూడా ప్రతి చర్యలు తీ పాల్పడితే ఊరుకునేది లేదని కూడా ఒక పక్క ఎస్సీ గారు చెబుతున్నారు.